నమస్తే, నేను Bose Kommuri. కందుకూరులో ఒక ఘటన జరిగింది. ఈ పాటికి బాగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఒక అంటే రెండు సామాజిక వర్గాలకు సంబంధించి అయితే మాత్రం దీన్ని బయటకు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవంగా అయితే ఈ సామాజిక వర్గాలు తీసి పక్కన పెడితే, ఈ కంపు తీసి పక్కన పెడితే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి సంబంధించినటువంటి భార్యతో మిస్బిహేవ్ చేశాడు ఫోన్ ద్వారా. అంటే అతను ఓన్లీ జస్ట్ ఒక ఫోన్ కాల్ మొత్తం లైఫ్ ఏ మార్చేసింది. వాడు ఫోన్ చేశాడు, ఈ అమ్మాయి ఎత్తింది, ఫోన్ ఎత్తింది. మామూలుగా ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మామూలుగా అతను లేని టైంలో, అంటే భర్త లేనటువంటి టైంలో భర్త లేడు అనేటువంటి విధంగా ఎవరైనా కామన్ కాల్ కాల్ చేస్తారు. అలాగే ఆమె కాల్ చేసింది, అతను మిస్బిహేవ్ చేశాడు. ఈ విషయం చెప్పడం తోటి భర్త వాళ్ళందరూ పోయి అతనికి వార్నింగ్ ఇచ్చారు. ఎక్కువ మాట్లాడటంతో అతను కొట్టారు. ఆ తర్వాత కేసు పెట్టారు. ఎవరైతే ఆ అమ్మాయిని ఏడిపించాడో వాడికి సంబంధించి నీదే తప్పని పోలీసులు బయటికి పంపించేశారు. మామూలుగా ఎఫ్ఐఆర్ బుక్ చేయకుండా వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను కక్ష పెట్టుకొని ఒక ముగ్గురు అన్నదమ్ములు బండి మీద వెళ్తున్నటువంటి టైంలో వాళ్ళకి డాష్ ఇచ్చేసి వాళ్ళని అరాచకంగా అంటే ఇంకా చంపేద్దామని తొక్కిచ్చేసి, విపరీతంగా తొక్కిచ్చేసి చేశాడు. ఒకరు చనిపోయారు, ఇద్దరు పరిస్థితి విషమం, అంటే విషమని కాదు, వాళ్ళు ఇంకా జీవోత్సవాలుగా అయిపోయారు. ఒకరికైతే అసలు కింద కాళ్ళు పని చేయట్లేదు, ఒకరి పరిస్థితి ఎలా ఉందంటే ఇంకా విషమంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇది సంఘటన. ఇది కందుకూరు పక్కన ఉన్నటువంటి గ్రామాల్లో జరిగింది. ఇది మామూలుగా అయితే దీని మీద ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, వాడు ఇటు చేశాడు. మామూలుగా అక్కడ అతని అతని మీద అప్పుడే యాక్షన్ తీసుకోవాలి. ఎవరైతే భార్యకి చేసి మిస్బిహేవ్ చేసారో అతని మీద కేసు పెట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేసి అతన్ని జైల్లోకి తోసేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ తోయకుండా ఆయన వదిలేయటం వల్ల ఈ సంఘటన జరిగిందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ అధికారులు సరిగ్గా పనిచేయలేదు అనేటువంటి వాదన బలంగా ఉంది. చేసి ఉంటే అతనికి ఆ భయం ఉండేది. అంటే ఇతను ధైర్యంగా చేసి మనుషులు కూడా లేపేసేటువంటి విధంగా ముందుకు వెళ్ళాడంటే ఇతనికి పార్టీ ఇతనికి రాజకీయ సపోర్ట్ బలంగా ఉందని ఎవరైనా నమ్ముతారు. అంటే ఇతను ఎట్టి పరిస్థితుల్లో నేను బయటికి రాగలను అనేటువంటి ధైర్యం ఆయన ఉండబట్టే ఇది చేశాడు అనేది మాత్రం. లేకపోతే ఏదైనా మామూలుగా అటాక్ చేయొచ్చు, నార్మల్గా ఏదైనా కొట్టించడం అట్లా ఏదైనా చేయొచ్చు, గొడవగా వెళ్ళిపోతుంది. కానీ చంపేసేటువంటి విధంగా వెళ్ళేడు అంటే ఖచ్చితంగా ఇతనికి రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఉందనేటువంటి విషయాన్ని ఆ పాయింట్ బయటికి తీసుకొచ్చి మొత్తానికి ఆయన్ని ఆ రాజకీయాలకు ముడిపెట్టేసి అటు కూటమికి దెబ్బ కొట్టేటువంటి విధంగా జరుగుతున్నటువంటి పక్కా ప్లాన్ ఇది. దీనికి Pawan Kalyan గారు స్పందించారు. Pawan Kalyan గారు ఎందుకు స్పందించాలి? దేనికి స్పందిస్తారు Pawan Kalyan గారు? మామూలుగా ఇప్పుడు కాపు సామాజిక వర్గం ఉంది, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఉంది అంటారు. ఇప్పుడు వాళ్ళు కొట్టుకోమని Pawan Kalyan గారు ఏం చెప్పాడా, లేకపోతే ఏం చెప్పాడు? ఇప్పుడు ఎప్పుడు Pawan Kalyan గారు ప్రశ్నించాల్సింది, Pawan Kalyan గారు ఎప్పుడు స్పందించాల్సింది? మామూలుగా ఎవరైనా సరే కులం తీసి పక్కన పెట్టండి, బాధితులు, ఆ బాధితులకు న్యాయం జరగకపోతే ఇదిగండి ఈ కూటమి హయాంలో మాకు ఇలా అన్యాయం జరిగింది, ఇంత దారుణమైనటువంటి ఇంత ఇంత అఘాయిత్యం జరిగింది, వాళ్ళు ఉన్నటువంటి అహంకారాన్ని చూపించి మమ్మల్ని ఇట్లా చేశారు, అయినా కూడా దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, దీన్ని ముందుకు వెళ్ళట్లేదు, కఠినమైన శిక్షలు పట్టలేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అనేటువంటి విషయం అర్థమైతే అప్పుడు Pawan Kalyan గారు ఈ సంఘటన మీద ప్రశ్నించాలి అనేటువంటి విధంగా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి.
అలా కాకుండా Pawan Kalyan గారు స్పందించి దేనికి, Pawan Kalyan గారు పరామర్శించాలి దేనికి, ఎలా ఎందుకు పరామర్శించడం? మామూలుగా ఇది ఒక వే. రెండో వే ఏంటంటే ఇప్పుడు Pawan Kalyan గారు అసలు పరామర్శించడం కరెక్టా? ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే Pawan Kalyan గారు ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు కాదు కదా. అంటే కొంచెమైనా బుర్ర పెట్టి ఆలోచించాలి కదా. ఎందుకనంటే ఇప్పుడు Pawan Kalyan గారు దీన్ని టేకప్ చేసి ముందుకు వస్తే కంప్లీట్ ఒక సామాజిక వర్గాన్ని కట్టేసి ఇంకా అసలు ఆయన ఎదుగుదల ఉంటుందా? ఆయనకి ఆయన ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లోనే ప్రజలకు నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేసి janasena party ఇంకా పైకి లేవదీయాలని చూస్తున్నారు. ఈ టైంలో సున్నం పెట్టుకుని ఏం చేస్తారు? సంఘటన జరిగింది, కఠినమైనటువంటి శిక్షలు పడకపోతే Pawan Kalyan గారు ప్రస్తావించాల్సిందే, ఖచ్చితంగా ఆయన నిలబడాల్సిందే, ఆయన ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాల్సిందే, తప్పులేదు. కానీ కాపులకు జరిగింది కాబట్టి దానికి కమ్మలకు సంబంధించి యాడ్ అయ్యారు కాబట్టి మీరు ఇన్వాల్వ్ అయ్యి పరామర్శించండి అంటే అది కరెక్ట్ కాదు. ఒక వ్యక్తికి సమస్య వచ్చింది, ఇలాగ చేశారు, అధికార దుర్వినియోగం చేసి బాధితులకు న్యాయం జరగకుండా చూస్తున్నారు అంటే Pawan Kalyan గారు నిలబ నిలబ నిలబడాల్సిందే. కాపులకు అన్యాయం జరిగింది కాబట్టి Pawan Kalyan గారు వచ్చి నిలబడటం అంటే అది కరెక్ట్ కాదు. అది పార్టీకి దెబ్బ, పవన్ అసలు టోటల్ గా రాజకీయ భవిష్యత్తుకే దెబ్బ. అంటే మామూలుగా కొంచెం పెద్ద లెవెల్లో ఆలోచించాలి. ఇప్పుడు దాసరి రాము గారు ఉన్నారు, దాసరి రాము గారు వచ్చి ఇప్పుడు మేము కాపులంతా ఆయనకి ఓట్లు వేసాం, కాపులంతా ఆయనకి సహకరించాం, కాపులంతా కూడా ఆయన గురించి మాట్లాడడం అంటే ఒక రకంగా చెప్పాలంటే Pawan Kalyan గారు మొదట్లో ఉన్నటువంటి టైంలో కాపులు ఆయనకి సపోర్ట్ చేయలేదు. వన్ పర్సెంట్ మాత్రం ఓట్లు వేసారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినటువంటి వన్ పర్సెంట్. మిగతా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు Pawan Kalyan గారు ఎక్కువ ఓటేసింది, కాపులు వేయలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి సహకారం అందించారు. బట్ వాళ్ళకి ప్రజారాజ్యం దెబ్బ ఉంటే ఉండొచ్చు కాక, కానీ కొంచెం నమ్మటానికి టైం బట్టి ఉండొచ్చు కాక, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సపోర్ట్ ఇచ్చారు, కాదనట్లేదు. కానీ అంతకంటే మించి దాంట్లో ఉన్నటువంటి పెద్దలే Pawan Kalyan గారికి వెన్నుపోటు పొడిచారే చాలా మంది కూడా. కాబట్టి Pawan Kalyan గారు ఏంటి, Pawan Kalyan గారు ఎంతవరకు, Pawan Kalyan గారు అసలు పరిస్థితి ఏంటనేటువంటి విషయం కాపు సామాజిక వర్గానికి సంబంధించి యువతకు ఖచ్చితంగా తెలుసు. వాళ్ళు వాళ్ళు ఎవరిని మభ్య పెట్టలేరు, వాళ్ళు ఎవరిని కన్విన్స్ చేయలేరు. ప్రాబ్లం జరిగింది, ఇది మీడియా కానీ మొత్తం కూడా వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది అంతర్గతంగా జరగాల్సినటువంటి విషయం. మామూలుగా మీరు దాసరిరాము గారికి అంత విధానం ఉంటే Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని సాయం చేయమంటే చేయకుండా ఉండడు, ఆ నాయకులతో మాట్లాడేది చేయమంటే చేయకుండా ఉండడు. అది అంతర్గతంగా జరగాల్సిన విషయం విషయం Pawan Kalyan గారు అంతర్గతంగా చేయాల్సినటువంటి విషయం, పైకి చేసేటువంటి విధానం కాదు ఇది. ఎందుకంటే janasena party ఎదిగేటువంటి క్రమంలో ఉంది. ఒక సామాజిక వర్గానికి అంటకట్టేటువంటి ప్రయత్నం ఇప్పటికే జరుగుతూ జరిగింది. కానీ ఇంకా జరిగి ఇంకా Pawan Kalyan గారు ఇలాంటివి కానీ పట్టించుకుంటే ఏమవుతుందంటే ఇంకా అయిపోతుంది. అలా పట్టించుకోవడం పైకి కాదు, పట్టించుకోకుండా ఏముండరు. నేను అంటుంది ఫైనల్ గా దీంట్లో ఏంటంటే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరిగి కూటమి ప్రభుత్వంలో దోషులకు శిక్ష పట్టలేదు, అధికార దుర్వినియోగం చేసి వాళ్ళని కాపాడుతున్నారు అని అంటే Pawan Kalyan గారు ఖచ్చితంగా వచ్చి ఉంచవలసిందే, దాని మీద ఉద్యమం చేయాల్సిందే, దీంట్లోకి వేరే సెక్షనే లేదు. కానీ కాపులకి అన్యాయం జరిగింది కాబట్టి Pawan Kalyan గారు వచ్చి పరామర్శించాలంటే మాత్రం ఖచ్చితంగా రాంగ్ ఇది. ఆయన రాజకీయ నాయకుడు అనుకుంటున్నారా లేకపోతే ఒక ఒక సామాజిక వర్గానికి కులకర్త అనుకుంటున్నారా? ఇప్పుడు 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 అరే ముద్రగడ పద్మనాభం గారు, లేకపోతే ఇంకొక వేరే జో హరిరామ జోగి గారు, వీళ్ళందరూ ఏరి? కాపు అసలు పెద్దలు ఏమైపోయారు? కాపు సంఘాలు ఏమైపోయినాయి? సరే, అది మీరు చూసుకోండి, మీరు మీరు చూసుకోండి. Pawan Kalyan గారు ఇన్వాల్వ్ చేయడం దేనికి? అసలు ఏం సంబంధం Pawan Kalyan గారికి? Pawan Kalyan గారికి సంబంధించి రాజకీయంగా రాజకీయమే, కుల విధానానికి కుల పెద్దలు చూసుకోవాల్సిందే అది. ఏదైనా ప్రాబ్లం జరిగితే వాళ్ళకి దోషులకి శిక్ష పట్టలేదు, ఉండేటువంటి tdp కి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి శిక్ష పట్టలేదు అని అంటే కులాల పక్కకి తీసి దోషుల తరపున పోరాడితే పోరాడండి. అప్పుడు Pawan Kalyan గారు స్పందించకపోతే అది అన్యాయం అవుతుంది. ఖచ్చితంగా స్పందించాలి అప్పుడు Pawan Kalyan గారు. కానీ కులానికి అడ్డగట్టి మాట్లాడితే మాత్రం తప్పది. మరే అధ్యక్షుడు.